దోపిడీ మీద Peddireddy పెట్టిన శ్రద్ధ Punganur branch canal widening, lining పనుల మీద పెడితే ఎప్పుడో పూర్తయ్యేదని తెలిపారు మంత్రి నిమ్మల రామానాయుడు. చిప్పిలి, గుంటువారిపల్లి రిజర్వాయర్ల పనులు 90% పూర్తయినా 5 ఏళ్లలో మిగిలిన 10% పనులు చేయకపోవడం వల్లే జగన్ నిర్లక్ష్యానికి నిదర్శనమని, చిప్పిలి రిజర్వాయర్లో ఇసుక లూటీ చేసి అమ్ముకున్నారంటూ మండిపడ్డారు. ఆవులపల్లి, నేతగుంటపల్లి, ముద్దువేడు రిజర్వాయర్ల పనులు జరగకుండానే బిల్లులు లూటీ చేసిన Peddireddy దోపిడీపై విచారణ చేయిస్తామని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలిచ్చారు మంత్రి. హంద్రీనీవా ప్రాజెక్టు పరిశీలనలో భాగంగా రాయలసీమ జిల్లాలో మూడో రోజు పర్యటించారు. హంద్రీనీవా ప్రధాన కాలువలో భాగమైన పుంగనూరు బ్రాంచ్ కెనాల్ను స్థానిక నేతలు, అధికారులతో కలిసి పరిశీలించారు మంత్రి. వచ్చే సీజన్ నాటికి పనులు పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమకు మరి ఏ ముఖ్యమంత్రి పాలనలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో జరిగినటువంటి పరిస్థితి, దానికి ఉదాహరణే ఏదైతే హంద్రీనీవా. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హంద్రీనీవాకి మరి 4,200 కోట్ల రూపాయలు మరి ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పాలనలో 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని అంటే మరి ఏ రకంగా రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూ రాయలసీమ ప్రజల్ని ఏ రకంగా మోసం దగా చేశాడో ఈ హంద్రీనీవా ఒక.